నాలుగు నెలల్లోనే ఎన్డీఏ సర్కార్పై ప్రజలు తీవ్ర వ్యతిరేకత వచ్చిందని చంద్రబాబు మోసాలపై ప్రజలు ఆగ్రహంతో కూడా ఉన్నారని వైఎస్సార్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తెలియజేశారు రానున్న రోజుల్లో పార్టీ నిర్వహించవలసిన కార్యక్రమాలపై చర్చించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు చంద్రబాబు దుష్ట రాజకీయాలపై మండిపడ్డారు సూపర్ సిక్స్ లేదు సూపర్ సెవెన్ లేదు స్కూళ్లు చదువులు విద్యా దివిన వసతి దివ్య పోయాయి అమ్మఒడి ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ పోయాయి డోర్ డెలివరీ వాలంటీర్ వ్యవస్థ పోయింది రైతు భరోసా వ్యవసాయం కూడా పోయింది ఇలా అన్ని అంశాల్లో పరిపాలన కుప్పకూలింది విద్య వైద్య ఆరోగ్యం వ్యవసాయ రంగాల్లో రాష్ట్రం తిరోగమనంలో ఉంది రెడ్ బుక్ పరిపాలన కొనసాగుతుంది తప్పుడు కేసులు పెడుతున్నారు లా అండ్ ఆర్డర్ ఎక్కడ కనిపించడం లేదు పారదర్శకత అన్నది ఎక్కడ లేదని వైఎస్ శగన్ నిలదీశారు పార్టీ బలోపేతానికి గ్రామ స్థాయి నుంచి పార్టీ ఆర్గనైజ్డ్ స్ట్రక్చర్గా తయారు చేయడం కోసం ఆర్గనైజ్డ్గా ఉండేదాని కోసం బిల్డింగ్ స్ట్రక్చర్ తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ ఉన్నాం ఆ దిశగా అడుగులు సీరియస్గా వేస్తా ఉన్నాం ఇప్పటికీ నాలుగు నెలలు అయిపోయింది ఇప్పటికీ ప్రభుత్వం మీద వ్యతిరేకత గమనిస్తూనే ఉన్నాం ఒక పక్క సూపర్ సిక్స్లు లేవు ఓ పక్క సూపర్ సెవెన్లు లేవు ఒక పక్క అబద్ధాలు అబద్ధాలు అనేది మోసం కింద కన్వర్ట్ అయిపోయింది మోసం కింద కన్వర్ట్ అయింది కోపం కింద కన్వర్ట్ అవుతుంది ప్రజల్లో అన్ని విషయాలలోనూ ఈ ప్రభుత్వం పూర్తిగా అన్ని రకాలుగాను ఇదే రకమైన కొలాప్స్ అయ్యే పరిస్థితులకే పాలన ఉంది స్కూళ్ళు పోయినాయి ఫీజు రీఎంబర్స్మెంట్లు పోయినాయి హాస్పిటళ్ళు పోయినాయి ఆరోగ్యశ్రీలు పోయినాయి ఆరోగ్య ఆశ్రాలు పోయినాయి డోర్ డెలివరీ పోయింది జన్మభూమి కమిటీలు వచ్చినాయి సో ఇవన్నీ కనిపిస్తూ అవి చదువులు లేవు చదువులు పోయినాయి వ్యవసాయం పోయింది పెట్టుబడి సాయం పోయింది ఫ్రీ ఇన్సూరెన్స్ పోయింది ఆర్వీకేలు పోయినాయి అన్నీ పోయినాయి పూర్తిగా గవర్నమెంట్ గవర్నెన్స్ అంటే ఏదైతే మార్గదర్శకంగా రోల్ మోడల్గా నిలబడాల్సిన రంగాలు వ్యవసాయము చదువులు వైద్యము మూడు రంగాలు తిరోగమనమే గవర్నెన్స్ అనేది లేదు ఇష్టం వచ్చినట్టుగా దొంగ కేసులు పెట్టి రెడ్ బుక్ రెడ్ బుక్ పరిపాలనతో దొంగ కేసులను ప్రోత్సహిస్తూ ఉన్నారు గవర్నెన్స్ అనేది పూర్తిగా పోయింది లా అండ్ ఆర్డర్ ఎక్కడా లేదు డోర్ డెలివరీ అనేది గాలికి ఎగిరిపోయింది ఇంతకుముందు పారదర్శకతంగా ఇచ్చే పరిస్థితి ఈరోజు పారదర్శకత అనే పదం లేక ఈరోజు విజయవాడలో కనీసం ఫ్లడ్ ఎన్యూమరేషన్ చేయలేని పరిస్థితి ఇన్ని ఇళ్ళు మునిగినాయి ఈ మునిగిపోయిన ప్రతి ఇంటికి సహాయం చేయాలనుకుంటే కనీసం ఆ ఇళ్ళకు కూడా సహాయం చేయలేని పరిస్థితి కలెక్టర్ల దగ్గర చుట్టు చుట్టుముడుతున్నారు ప్రజలు అంటే ఒక ట్రాన్స్పరెన్సీ లేదు ఒక పారదర్శకత లేదు కొందరికే నచ్చినోనికే ఇవ్వాలనుకుంటే ఇస్తారు స్టార్ట్ అయిపోయినాయి నాలుగు నెలలకే ప్రభుత్వం మీద వ్యతిరేకత అన్నది తారాస్థాయికి వెళ్ళిపోయి ఏ తారాస్థాయికి వెళ్ళిపోయిందని అంటే వాళ్ళకు కూడా అది అర్థమయ్యి టాపిక్లు డైవర్ట్ చేసేందుకు కొత్త కొత్త టాపిక్లు తీసుకొస్తా ఉన్నారు పార్టీ కోసం ఎవరైతే పని చేసినారో పార్టీ కోసం ఎవరైతే కష్టపడినారో పార్టీ కోసం ఎవరైతే నష్టపోయినారో వీళ్ళే అన్ని వీళ్ళే వీళ్ళే ఆ బాధ్యతల్లో ఉంటారు సో పార్టీ అనేది మనది అనేది మనం అందరం కూడా కలిసికట్టుగా ఓనర్షిప్ తీసుకోవాలి